Hi students, welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా Telangana EAMCET twenty twenty five update అయితే ఇవ్వటం జరుగుతుంది. మరి ఈసారి తెలంగాణ ఇంజనీరింగ్ సీట్స్ మేనేజ్మెంట్ కోటాలో కొనలేరా అనేది వీడియోలో ప్రధానంగా డిస్కస్ చేసుకున్నాం. అసలు ఎందుకు కొనలేరు సార్? మేనేజ్మెంట్ కోటా ఏముంది, డబ్బులు ఇచ్చే ఇచ్చేస్తారు కదా, మరి ఫైవ్ ల్యాక్స్ కానీ టెన్ ల్యాక్స్ కానీ ఫైవ్ టు టెన్ ల్యాక్స్ ఇచ్చేస్తారంటే ఇచ్చేస్తారు. అది last year twenty twenty four వరకు అయితే ప్రతి management B category seats twenty twenty four అంటే ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో వరకు అయితే ఎవరికి మనీ ఇస్తే వాళ్ళకే ఇవ్వడం జరిగింది, కేటగిరీ సి అయినా కేటగిరీ బి అయినా. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గవర్నమెంట్ వాళ్ళు కొద్దిగా మార్పులు చేర్పులు చేస్తున్నట్టయితే సమాచారం ఉంది. మరి ఈసారి బి కేటగిరీ సీట్లు రావాలంటే ఏం చేయాలి సార్? మేము మీరు డబ్బులు డబ్బులు ఎన్ని లక్షలు ఉన్నా ఈసారి కొనే పరిస్థితి లేదు. మరి తెలంగాణ ఉన్న ఈ తెలంగాణలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో బి కేటగిరీ సీట్లు కొనాలంటే డబ్బులుండా కొనే పరిస్థితి లేదు. సార్ ఏం చేయాలి? సింపుల్ చిట్కా, ఒక సింపుల్ చిట్కా అయితే మనం మనం మన ఛానల్లో చెప్తున్నాం. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి. మరి సింపుల్ చిట్కా, ఈ సింపుల్ చిట్కా ఏంటంటే జస్ట్ మీరు మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా EAMCET twenty twenty five EAMCET EAMCET EAPCET twenty twenty five twenty twenty ఫైవ్ని prepare అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో ఎన్ని ర్యాంక్ వస్తాయో తర్వాత సంగతి. మీరు ప్రిపేర్ అయితే మీకు అట్లీస్ట్ మీరు క్వాలిఫై అయితే మీకు సీటు వచ్చే మేనేజ్మెంట్ కోటాలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి మేనేజ్మెంట్ కోటాను కూడా ఇట్లా ఆన్లైన్లో పెడుతున్నారు. ఆన్లైన్లో పెట్టి వెబ్ ఆప్షన్స్ అంటే సింపుల్గా మేనేజ్మెంట్ మరి తెలంగాణ ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కోటా సీట్లను బీ క్యాట్ సి కేటగిరీ సీట్లను కూడా మరి నీట్లో ఏ విధంగా నీట్లో కూడా ఆన్లైన్లో పెడుతున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ నీట్లో కానీ తెలంగాణ నీట్లో కానీ మేనేజ్మెంట్ కోటా వాళ్ళు ఎట్లా ఇచ్చి ఎట్లా పెట్టారో ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ పెట్టమంటున్నారు. దీనివల్ల ఏంటంటే స్టూడెంట్కే లాభం. మీరు అనొచ్చు మాకు నష్టం అని, స్టూడెంట్కే లాభం. ఎందుకంటే మీకు తక్కువ రేటుకి సీట్లు వస్తున్నాయి. జనరల్గా ఏంటంటే సపోజ్ బీ క్యాట్ సీట్స్ మరి హండ్రెడ్ పర్సెంట్లో seventy five percent convener quota ఉంటుంది, థర్టీ ఫోర్ మరి సెవెంటీ పర్సెంట్ కన్వీనర్ కోటా ఉంటుంది, థర్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా. ఈ థర్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటాని ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటున్నారు. ఇష్టం వచ్చినట్టు వాళ్ళ దగ్గర లూప్ హోల్ ఉంది, ఎంతకైనా అమ్ముకోవచ్చు, ఎవరైనా అడిగేవాళ్ళే లేరు, మరి ఎవరైనా అడగవచ్చు. మరి అట్లా పాలసీ అట్లా ఉంది, అది వాళ్ళ మిస్టేక్ కాదు, పాలసీ అట్లా ఉంది. ఈసారి గవర్నమెంట్ వాళ్ళు ట్రాన్స్పరెంట్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వీటిని కూడా ఆన్లైన్ చేసేసి ఆన్లైన్ వాళ్ళు ఒక రేట్ అయితే ఫిక్స్ చేస్తారు. వాళ్ళు Two point five lakhs per యానమా, five lakhs per యానమా, మరి సెవెన్ ల్యాక్స్ పర్ యానమా అని ఒక రేట్ అయితే ఫిక్స్ చేస్తారు. Per year per year two lakhs three lakhs అనేది ఫిక్స్ చేస్తారు. ఆ రేటు ప్రకారమే మరి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు కూడా సీట్స్ ఇవ్వాలి. మరి దాని గురించి డీవియేట్ అవ్వడానికి లేదు. అందుకని ఈసారి మరి ప్రతి ఒక్కరికి ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలో చేరాలనుకున్నారో ప్రతి ఒక్కరు ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్రిపేర్ అవ్వండి. మీకు పెద్ద ర్యాంకు వచ్చినా, పెద్ద ర్యాంకు మంచి ర్యాంకు వచ్చినా రాకపోయినా పర్వాలా, ప్రిపేర్ అయ్యి క్వాలిఫై అవ్వండి. క్వాలిఫై జస్ట్ క్వాలిఫై అయినా మీకు అడ్వాంటేజ్ అవుతుంది. జస్ట్ క్వాలిఫై అయింది, క్వాలిఫై మార్క్స్ ఒక వన్ ల్యాక్ ర్యాంక్ రావచ్చు, సెవెంటీ థౌజండ్ రావచ్చు, ఎయిటీ థౌజండ్ ర్యాంక్ రావచ్చు. మరి క్వాలిఫై అయితే మీకైతే సీట్ రావటం గ్యారంటీగా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఈ థర్టీ పర్సెంట్ కోటా ఉంది కదా, ఈ థర్టీ పర్సెంట్ కోటాలో ఎవరైతే మనీ పెట్టుకున్నా మనీ పెట్టుకోవాలి, ప్లస్ క్వాలిఫై అవ్వాలి. ఈ రెండింటి వాళ్ళే ఇక్కడికి వస్తారు. ఎందుకంటే దీనిలో మనీ లేని వాళ్ళు కొద్దిమంది, మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు, కొన్ని బలహీన వర్గాలు, ఓబీసీ వాళ్ళు, వాళ్ళైతే ఈ కోటాకి రాలేరు. ఎందుకంటే మనీ ఉన్న వాళ్ళే వస్తారు. కాబట్టి మీరు ఎంసెట్ కంపల్సరీగా ప్రిపేర్ అవ్వండి. జస్ట్ ప్రిపేర్ అయ్యి ఒక ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ మరి ర్యాంకింగ్ వచ్చినా కానీ ఇబ్బంది లేదు. ర్యాంకింగ్ ప్రిపేర్ అయ్యి మీ దగ్గర ర్యాంక్ కార్డు ఉంటే చాలు. ప్రిపేర్ అయ్యి ర్యాంక్ కార్డు ఉంటే చాలు. మరి అదేవిధంగా దీనికి సంబంధించిన మరికి మనకి ఒక పేపర్లో ఒక ఒక న్యూస్ కూడా రావటం జరిగింది. మెరిట్ ఉన్న వాళ్ళకి మేనేజ్మెంట్ సీటు, మరి ముఖ్యంగా మెరిట్ ఎవరికైతే ఉందో మరి ఈసారి నుంచి ఎవరైతే మెరిట్ ఉందో మేనేజ్మెంట్ సీటు, ఇంజనీరింగ్ ప్రవేశాల ప్రక్రియలో మార్పులు, బి కేటగిరీ సీట్లు ఆన్లైన్ విధానంలో భర్తీ. అదేవిధంగా చూసినట్టయితే మరి బేరసారాలకు ఈసారి నో బేరం, మన దగ్గర బేరాలు ఏమని ఒక డైలాగ్ ఉంటుంది కదా, మరి ఆ మహేష్ బాబు సినిమాలో మన దగ్గర బేరాలు ఉండవు, ఇక ఇంజనీరింగ్ సీట్లకు బేరాలు ఉండవు, డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటం. ఇంజనీరింగ్ సీట్లకు బేరసారాలు సిక్కు పెట్టేందుకు ఉన్నత విద్యామండలి కార్యాచరణ సిద్ధం చేసింది. యాజమాన్య కోటా సీట్లను కూడా ఆన్లైన్ విధానంలో భర్తీ చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం కన్వీనర్ కోటా సీట్లను ఈ తరహాలో కేటాయిస్తున్నారు. వచ్చే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ప్రక్రియను సమూలంగా మార్చాలని అధికారులు నిర్ణయించారు. దీనిపై ఇప్పటికే ఉన్నతస్థాయి చర్చలో చర్చలు చర్చలు జరిగాయి. కొన్ని కాలేజీ మేనేజ్మెంట్ల అభిప్రాయాలను అధికారులు సేకరిస్తున్నారు. కొంతమంది ఆన్లైన్ విధానాన్ని సమర్థిస్తున్నట్టు కొన్ని కౌన్సిలింగ్ వర్గాలు తెలిపారు. ఆన్లైన్ సీట్ల భర్తీ వ్యవహారంలో త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్టు మండల అధికారులు తెలిపారు. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే విధానాలు రూపొందించారు. ప్రభుత్వం కూడా ఆన్లైన్ సీట్ల భర్తీ పరంగా పట్టుదల ఉందని అధికారులు తెలుపుతున్నారు. అదేవిధంగా చూసినట్టయితే మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో ఏటా రాష్ట్రంలో ఏటా ఒక ఒక లక్ష పదహారు వేల మంది ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి. ప్రస్తుతం డెబ్బై సీట్లను కన్వీనర్ కోట, ముప్పై ఎనిమిది సీట్లను యాజమాన్య కోటా కింద భర్తీ చేస్తున్నారు. నిబంధనల ప్రకారము బి కేటగిరీ సీట్లను భర్తీ చేయాలి. ప్రభుత్వం నిర్ణయించిన మేరకు బి కేటగిరీ ఫీజులు ఉండాలి. ఇలాంటి ఫీ వీరికి ఎలాంటి ఫీజు రింబర్స్మెంట్ అయితే వర్తించదు. అయితే jee EAPCET ఇంటర్ మార్కులు పరి మెరిట్ను పరిగణలోకి తీసుకోవాలి. కాలేజీలు మాత్రం ఇవేం పట్టించుకోలేదు. కౌన్సిలింగ్ తేదీల ముందే ఒక్కొక్క సీటును ఏడు నుంచి పద్దెనిమిది లక్షల వరకు అమ్ముకుంటున్నాయి. ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ తరహా సీట్ల అమ్మకంతో వంద కోట్ల వ్యాపారం జరుగుతున్న ఆరోపణలు ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఉన్నత విద్యా మండలికి కొద్దిగా మనం వందల కొద్ది ఫిర్యాదులు వస్తున్నాయి. యాజమాన్య కోటా సీట్లను ఆన్లైన్ ద్వారా భర్తీ చేయాలని విద్యార్థి సంఘాలతో పాటు విద్యావేత్తలు డిమాండ్ చేస్తున్నారు. గత ఏడాది దీనిపై ఆలోచన చేసిన కాలేజీ యాజమాన్యులు అడ్డుకున్నట్టు తెలిసింది. మరి యాజమాన్య కోటాలో పదిహేను పర్సెంట్ ఎన్ఆర్ఐ సీట్లు కేటాయిస్తారు. ఈ కోటాలో సీటు పొందేవాళ్ళు ఏడాదికి ఐదు వేల డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. ఎన్ఆర్ఐలు సిఫార్సు చేసిన వాళ్ళకే సీట్లు ఇవ్వటం ఇప్పటి వరకు ఉంది. ఇక నుంచి నేరుగా ఎన్ఆర్ఐ పిల్లలకు మాత్రమే ఈ కేటగిరీ కింద సీట్లు ఇవ్వాలని నిబంధనలు తేవాలని మండలి భావిస్తుంది. ఒకవేళ ఎన్ఆర్ఐలు ఈ సీటు మిగిలితే ఈ సీటు మిగిలితే ఆ సీట్లను బి కేటగిరీ సీట్స్గా మా మార్చాలనుకుని ఏటా ఇంజనీరింగ్ సీట్ల కోసం అనేక రకాల సిఫార్సులు వస్తున్నాయి. కొన్ని కాలేజీలు వీటిని తప్పించుకోవడానికి ఆన్లైన్ విధానం సరైందని భావిస్తున్నాయి. ఆన్లైన్ సీట్ల భర్తీకి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమల్లోకి తెచ్చింది. దీనిపై అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ఇది మరి ఖచ్చితంగా అమలు చేస్తామని తెలంగాణ వాళ్ళు అంటున్నారు. ఖచ్చితంగా అమలు చేస్తాం. యాజమాన్య కోటా సీట్లను వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తాం. సీట్ల అమ్మకానికి తెరవేయాలని ప్రభుత్వం కృతనిశ్చయిస్తుంది. మేనేజ్మెంట్ కోటా సీట్లకి సీట్లైనా మెరిట్ వాళ్ళకే మెరిట్ వాళ్ళకే ఈసారి మేనేజ్మెంట్ కోటా సీట్లు ఇస్తారు. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ముఖ్యంగా ఎంసెట్ అనేది జస్ట్ రాయండి. ఎంసెట్ రాస్తే ఈ మేనేజ్మెంట్ కోటాలో ప్రతి ఒక్కళ్ళు కూడా నేను మేనేజ్మెంట్కి వెళ్తాను, నాకు అవసరం లేదు ఎంసెట్ అనుకోవడానికి లేదు. ప్రతి ఒక్కళ్ళు ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని రాయటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నుంచే ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఒక యాభై వేలు రానివచ్చు, అరవై వేలు రావచ్చు, లక్ష రావచ్చు, మీకైతే ద్వారాలు తెరిసే ఉంటాయి. ఎంసెట్ రాస్తేనే ఈసారి బీ క్యాట్ సీటు, లేకపోతే లేదు. ఎంసెట్ రాస్తేనే బీ క్యాట్ సీటు. ఇది మన వీడియోలో తెలి మీ వీడియో ద్వారా మరి తెలియజేసుకున్నాను. All the best student. Thank you. Bye.